Janavari 22, 23, 24వ tharikulo vrucchika rashivariki తప్పకుండా jarigedi ide. కనీ విని ఎరగని అదృష్టాన్ని చూస్తారు. వీరి యొక్క అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. అయితే vrucchika రాశి వారికి Janavari 22, 23, 24వ tharikulo ఏం జరుగుతుంది, అలానే vrucchika రాశి వారి యొక్క అదృష్టం ఎలా ఉంది, వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇరుగు పొరుగు వారు ఎవ్వరూ లేనప్పుడు ఈ వీడియోని చూడండి. ఎందుకంటే ఖచ్చితంగా మీరు అదృష్టవంతులుగా కావాలి అన్నా, ధనవంతులుగా మారాలి అన్నా, vrucchika రాశివారు శుభవార్తలు వినాలి అన్నా తప్పకుండా ఈ వీడియోని ఎవరూ లేనప్పుడు మాత్రమే చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. vrucchika రాశి వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, vrucchika రాశివారు చాలా గొప్ప మనస్తత్వాన్ని కలిగి ఉండేటటువంటి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అధిక మొత్తంలో మంచితనాన్ని కలిగి ఉంటారు. దాన ధర్మం కలిగినటువంటి వ్యక్తులు, అంటే దాన ధర్మం చేసేటటువంటి గుణాన్ని కలిగి ఉంటారు vrucchika రాశివారు. చాలామంది vrucchika రాశి వారిని చెడు గుణంతో ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. అంతేకాదు, vrucchika రాశి వారిని చాలామంది అపార్థన చేసుకుంటూ ఉంటారు. జీవితంలో వీరికి విషం కడుపులో ఉంటుంది అన్నట్లుగా అనుకుంటారు. కానీ ఈ యొక్క vrucchika రాశి వారికి ఎలాంటి విషం అనేది ఉండదు. అందరి పట్ల మంచి భావన ఉంటుంది. ప్రతి మనిషి కూడా సంతోషంగా జీవించాలి అనుకుంటారు. తమ చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులకి ఎప్పుడూ ఏ ఆపద రాకుండా ఉండాలి అని కోరుకుంటారు. అంతేకాదు, ఈ యొక్క vrucchika రాశివారు ఎవరైతే ఉన్నారో తమ జీవితంలో ప్రతి సంతోషం కూడా ఇతరులతో షేర్ చేసుకోవాలి అనుకుంటారు. తమ జీవితంలో సంతోషకరమైనటువంటి వార్త అనేది పొందాలి అనుకుంటారు ఈ vrucchika రాశివారు. అలానే తమ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు ఎప్పుడెప్పుడు తొలగిపోతాయా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఈ vrucchika రాశి వారిలో ఉండేటటువంటి అద్భుతమైన గుణం ఏమిటి అంటే, ఎంత కష్టం వచ్చినా సరే తాము చేసే పని అనేది ఎప్పటికీ కూడా ఆపరు అని చెప్పుకోవచ్చు. తాము చేసేటటువంటి పనిని చేస్తూనే ఉంటారు. ఎన్ని రకాల కష్టాలు ఎదురైనా తాము చేసే పనిని ఏమాత్రం కూడా ఆపరు. ఎండ, వాన, చలి అని ఇలా ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి సీజన్ ఉన్నా వీరు చేసే పనిని ఆపరు. పట్టుదల అధికంగా ఉంటుంది. మొండి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, ఈ యొక్క vrucchika రాశివారు ఒక మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఖచ్చితంగా ఈ vrucchika రాశి వారిలో ఏదైనా సాధించాలి అంటే అది తప్పకుండా సాధించేంత వరకు కూడా అస్సలు నిద్రపోరు vrucchika రాశివారు. తాము ఎంత కష్టమైనా సరే తీసుకుంటారు, ఎంత కష్టాన్నైనా సరే మోస్తారు. కానీ వీరు జీవితంలో స్థిరపడాలి అని సుఖాంతమైనటువంటి జీవితానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. తద్వారా వీరు సుఖాంతమైనటువంటి జీవితానికి దూరమవుతూ ఉంటారు. వృశ్చికంలో జన్మించినటువంటి వ్యక్తులు అధికమైనటువంటి పట్టుదల, మొండి పట్టుదలతో పాటు మంచి లక్షణాన్ని కలిగి ఉంటారు. ఎవరు ఆపదలో ఉన్నా చూస్తూ ఊరుకోలేరు. అంతేకాదు, మిమ్మల్ని కొన్నిసార్లు కొంతమంది ఆపదలో నుండి రక్షించాలి అని మీరు చూస్తూ ఉంటే వారు మాత్రం మిమ్మల్ని ఆపదలో ఇరికించాలి అనుకుంటారు. అలాంటి శత్రువులు మీ పక్కనే ఉంటారు, మీతో బాగానే ఉన్నట్లు ఉంటారు. కానీ ఎప్పుడెప్పుడు మీరు జీవితంలో ఓడిపోతారో, ఎప్పుడెప్పుడు మీ యొక్క అంటే మీ ఎదుగుదల పడిపోతుందో అప్పుడు మీకు మీ యొక్క అంటే ఓటమిని చూసి మీ శత్రువులు నవ్వుతూ ఉంటారు. అందువల్ల మీకు వచ్చే శుభవార్తలు ఇతరులకు తెలియకుండా చూసుకోండి. మీ దగ్గర ఉండే ధన ధాన్యాలను ఇతరులతో చెప్పుకోకండి. ఇలా మీ దగ్గర ఉండే సంపదను, ధనధాన్యాలను ఇతరులతో చెప్పుకోవటం వల్ల వారు మీపైన కక్ష కడుతూ ఉంటారు. మీరు ఎదుగుతూ ఉంటే వారికి మీపైన ఏడుపు ఎక్కువవుతూ ఉంటుంది. తద్వారా మీరు పొరపాటున కూడా ఇతరులతో మీ యొక్క డబ్బుని కానీ మీ యొక్క సంపదను కానీ పంచుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో వారు మీరు అంటే వారితో మీ యొక్క డబ్బుని కానీ సంపదను కానీ పంచుకున్నట్లు అయితే ఖచ్చితంగా వారు మీ పైన ఏడుస్తూ ఉంటారు. ఎప్పటికైనా సరే మీరు ఎప్పుడెప్పుడు పడిపోతారా, వారు ఎప్పుడెప్పుడు చూసి నవ్వాలా అన్నట్లుగా ఉంటారు. కనుక పొరపాటున కూడా ఇతరులతో మీ యొక్క సంపదను కానీ మీ యొక్క జీవితంలో ఎదుగుదలను కానీ చెప్పవద్దు. అందుకని ఈ వీడియోని రహస్యంగా చూడండి. ఇరుగు పొరుగు వారు ఉండేటప్పుడు ఈ వీడియోని చూస్తే మీకు శుభ గడియలు రాబోతున్నాయి అనేటటువంటి విషయాన్ని కూడా వారు జీర్ణించుకోలేకపోతూ ఉంటారు. తద్వారా ఈ వీడియోని రహస్యంగా చూడండి. కొన్ని గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఈ సమయంలో మీకు మేలు జరుగుతుంది. అంతేకాదు, ఈ యొక్క గ్రహాల అనుకూలత వల్ల మీ యొక్క జీవితంలో నుండి దరిద్రాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. ఆర్థికమైనటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీరు ఇదివరకు ఏదైనా కష్టాలు ఎదుర్కొన్నా సరే వాటి నుండి కూడా విముక్తి లభిస్తుంది. మీ యొక్క గోచారం ఈ సమయంలో చాలా బాగుంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పని కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, ఈ సమయంలో మీరు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే విజయం మాత్రం సాధించేంత వరకు కృషి చేస్తూనే ఉంటారు. అంతేకాదు, ఈ యొక్క vrucchika రాశిలో జన్మించిన వారికి ఈ గ్రహాల అనుకూలత వల్ల తాము జీవితంలో ఎదుర్కొన్నటువంటి అంటే ఇంతకు మునుపు ఏదైనా సమస్యను ఎదుర్కొన్నట్లు అయితే ఆ సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇలా vrucchika రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. కానీ మీ యొక్క రహస్యాలను ఇతరులతో పంచుకోవద్దు. ఎవరిని కూడా అధికంగా నమ్మకండి. ఎవరిని అధికంగా నమ్మినా సరే జీవితంలో కష్టాలు తప్పవు. ఎందుకంటే మీరు మన అనుకున్న ఇతరులు మాత్రం పరాయి అనుకుంటూ ఉంటారు. మీ దగ్గర ఎప్పుడైతే ధనధాన్యాలు ఉంటాయో అప్పటి వరకే మీతో స్నేహం. ఆ తరువాత వారి అవసరం తీరాక ఒక్కసారి మీలో అంటే డబ్బు లేదు అని తెలిసాక ఖచ్చితంగా వారు మిమ్మల్ని వీడి వెళ్ళిపోతారు. మిమ్మల్ని దూరం పెట్టడానికి ప్రయత్నిస్తారు కూడా. కనుక ఎప్పుడు ఎవరిని కూడా అతిగా చనువివ్వకండి. ఎప్పుడు ఎవరికి కూడా మీ రహస్యాలను చెప్పుకోకండి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకున్నట్లు అయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. జీవితంలో ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. ఖచ్చితంగా దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుంది. ఇక vrucchika రాశి వారికి గోచారం అద్భుతంగా నడుస్తుంది. vrucchika రాశి వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వీరి జీవితంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ యొక్క vrucchika రాశి వారికి అనుకున్నటువంటి ఫలితాలు అనుకున్న విధంగా దక్కుతాయి. అంతేకాదు సకల దరిద్ర బాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఇక అలానే vrucchika రాశివారు చేయవలసిన దేవత ఆరాధన వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామిని పూజించండి. మీకు కలిసి వచ్చేటటువంటి రంగు ఆకుపచ్చ రంగు. మీ యొక్క లక్కీ నెంబర్ వచ్చి 10. ఇలా మీరు ఈ విధంగా 10వ నెంబర్ని రాసి జేబులో పెట్టుకున్నా సరే మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. అలానే మీరు ఎక్కువగా ఆకుపచ్చ రంగుని ధరిస్తే గనక లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. అంతేకాదు దానితో పాటు 10వ నెంబర్ని రాసి జేబులో పెట్టుకుని ఆకుపచ్చ రంగుని ధరించడం, అలానే లక్ష్మీ నరసింహస్వామిని పూజించటం వల్ల తప్పకుండా అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా vrucchika రాశి వారికి ఈ యొక్క Janavari 2 అంటే 22, 23, 24వ tharikulo vrucchika రాశి వారికి ఎప్పుడైనా అదృష్టం వరించవచ్చు. వారి దరిద్రం ఎప్పుడైనా తొలగిపోవచ్చు. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.